మొదట్లో అన్ని ఆకులు నల్లగా మరియు పొడిగా ఉండేవి, కానీ ఈ Cocomax ఉపయోగించిన తర్వాత అవి మంచిగా మరియు ఆరోగ్యంగా మారాయి. నేను చిన్న చెట్లకు 50 మిల్లీ లీటర్లు మరియు పెద్ద చెట్లకు 100 మిల్లీ లీటర్లు ఇచ్చాను. నేను చెట్టును నాటి 3 సంవత్సరాలు అయింది మరియు ఇప్పటివరకు నేను Cocomax మాత్రమే ఉపయోగిస్తున్నాను. హలో, నా పేరు రాజేష్. నేను తిరునెల్వేలి జిల్లాలో నివసిస్తున్నాను. నేను ఫేస్బుక్లో APKS company నుండి Cocomax అనే మందును చూసి దానిని ఆర్డర్ చేశాను. నేను 3 సంవత్సరాలుగా ఈ Cocomax మాత్రమే ఉపయోగిస్తున్నాను. నేను చిన్న చెట్లకు 50 మిల్లీ లీటర్లు మరియు పెద్ద చెట్లకు 100 మిల్లీ లీటర్లు ఇచ్చాను. ప్రారంభంలో అన్ని ఆకులు నల్లగా మరియు పొడిగా ఉన్నాయి. ఈ Cocomax ఉపయోగించిన తర్వాత అవి అందంగా మరియు ఆకుపచ్చగా మరియు ఆరోగ్యంగా మారాయి. ఫలితం నాకు చాలా నచ్చింది. నేను ఈ యాప్స్ కంపెనీకి ధన్యవాదాలు.